Nellore Sri Potti Sriramulu R T C బస్టాండ్లో ఆత్మకూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సును ఎత్తుకెళ్లిన ఘటన సంచలనం సృష్టిస్తుంది. పోలీసులు రంగంలోకి దిగి బస్సు ఆత్మకూరు సమీపంలోని నెల్లూరు పాలెం వద్దకు చేరుకోగానే స్వాధీనం చేసుకున్నారు. తీరా బస్సు నడిపిన వ్యక్తిని విచారిస్తే అతను మతిస్థిమితం లేని వ్యక్తిగా తెలిసి షాక్ అయ్యారు. అతన్ని విడవలూరు మండలం కంచర్లపాలెంకు చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు.
పంపించిన మా జాగ్రత్తగా ఎరపతి భార్య కొంచెం వాళ్ళందరికీ తెలిసి గందరగోళం ఇది.
అలాగే మేడం, నమస్తే మేడం.
బస్ స్టాండ్ కూర్చుంటాడు సార్.
ఆ?
బస్ స్టాండ్ కూర్చుంటాడు, పోవటానికి ఏం లేదేమో, బస్ చేసుకొని వచ్చేసాడు.
అవును, ఎస్ మేడం, అలాగే. అవును మేడం, ఈ ప్లేస్ ఆఫ్ అక్కరెన్స్ ఆడు కాబట్టి. కాదు మేడం, కాదు, పక్క తీసుకెళ్ళి అప్పచెప్తుంటారు. ఆ రాత్రి బస్ ఎక్కువ.
పోవడానికి ఏం లేకపోతే
ఇప్పుడు వాళ్ళ నాన్న వస్తాడు ఇంకా.
మాట్లాడే వాళ్ళ నాన్న నెంబర్ కూడా తీసుకో.
పోవడానికి బస్సులు ఉండవా, దాన్ని వేసుకొని చేస్తుంటాడు.
అంతకుముందు డ్రైవింగ్ వచ్చినట్టుంది కదా సార్ అయితే.
ఇటు రత్నం స్కూల్లో.
ఏఎస్పేటలో ఐదు గంటలకు బయలుదేరి నైట్ హాల్ట్ నెల్లూరు. నెల్లూరుకి ఎనిమిది నలభై ఐదు నిమిషాలకు పోయాం. ఆత్మకూరు బస్ స్టాండ్లో పార్క్ చేసాం బండి. పార్క్ చేసి మేము రెస్ట్ రూమ్ పోయి రెస్ట్ తీసుకుని పనుకునేదానికి పనుకున్నాం. నాలుగు గంటలు లేచి కిందకు వచ్చాం. కిందకు వచ్చేదాకా మా బస్సు కనపడలేదు. బస్సు కనపడలేదు అనేది ఆ డిపో మన మేనేజర్ గారు ఉంటారు కదా, బస్ స్టాండ్ మేనేజర్ గారికి తెలియజేశాం. తెలియజేసి మా డిపో మేనేజర్ గారికి తెలియజేశాం, మా సిఐ గారికి తెలియజేశాం. తెలియజేసి వాళ్ళు మా డిపో మేనేజర్ గారు టోల్ గేట్ టోల్ ప్లాజాకి ఫోన్ చేసి కనుక్కుంటే నాలుగు నలభై ఒకటికి టోల్ ప్లాజా పాస్ అయింది బస్సు అన్నారు. తర్వాత నేను నెల్లూరుపాలెంలో, మాది సొంత సొంత గ్రామం నెల్లూరుపాలెం కాబట్టి మా పిల్లలు కలెక్ట్ చేసి ఆ బస్సు వస్తుంది ఆపండి, దాన్ని పట్టుకోండి అని చెప్పేసరికి మా పిల్లలు ఆపి, మా ఏఎంఎఫ్ సారు, మా సిఐ సారు వీళ్ళందరూ బస్సు ఆపి వాళ్ళని తీసుకొచ్చి పోలీస్. ఓకే చాలండి.
సూపర్.